Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి kothimeera pachadi ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. రైస్లోకి, చపాతీలోకి, ఇంకా రొట్టెలోకి తినేయచ్చు, టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఒక 5 నుంచి 6 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ వస్తుంది. మీకు తక్కువ కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి అంతా వేసుకొని ఒక 2 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని అదే ఆయిల్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను 3 కట్టల దాకా కొత్తిమీరని తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కొని వేసుకున్నాను. ఇలా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కొత్తిమీరను కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే బాండీలోకి ఇంకొక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక టమాటో are 2 టమాటాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే 2 వేసుకోవచ్చు, లేకపోతే 1 వేసుకోవచ్చు. వేసుకొని వీటిని కూడా మగ్గేదాకా ఒక 2 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా అంతా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 5 నుంచి 6 వెల్లుల్లి, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అదే బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పచ్చడిని అందులో వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా తాలింపులోకి kothimeera pachadi మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేయండి. సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఎంతో టేస్టీ అయిన kothimeera chutney రెడీ అయిపోయినట్టే. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you.